Hi hello, welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి రైస్ ఐటమ్ని తీసుకొచ్చానండి. అదేంటంటే మనం ఇంట్లో చద్దన్నం మిగిలిపోతే మనము పులిహోర కానీ అట్లా చేసుకుంటాం కదా, అలా కాకుండా మీకోసం ఒక మంచి రెసిపీని తీసుకొని వచ్చాను. దాన్ని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లో క్వాంటిటీ తగ్గట్టుగా ఆయిల్ తీసుకోండి. నేను 2 కప్స్ రైస్కి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 3 స్పూన్లు పల్లీలను వేసుకొని చక్కగా అవి మొత్తం ఫ్రై అయ్యే వరకు చక్కగా వేయించాలి. మనం ఇంట్లో చద్దన్నం ఉన్నప్పుడు ఎక్కువ పులిహోర వైపు వెళ్తాం కదా, అట్లా కాకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. మాకు చాలా ఇష్టమైన రెసిపీ అనమాట. అయితే ఈ పల్లీలు మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలండి, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకొని రెడీగా పెట్టాను. ఇవి 2 స్పూన్స్ వేసుకోండి. ఎందుకంటే ఈ రైస్ ఐటమ్స్, పులిహోర వీటిల్లో తాలింపు ఎక్కువ ఉంటే తినటానికి బాగుంటుంది, మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ. సో అందుకని నేను 2 స్పూన్స్ తీసుకున్నాను. ఈ పల్లీలు వేగిపోయిన తర్వాత ఈ తాలింపు దినుసులు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా పచ్చివాసన పోయి ఆవాలు చిటపట్లాడే వరకు ఉంచి దీన్ని ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక ఎండుమిరపకాయని 2 ముక్కలుగా చేసి కూడా వేయించుకుంటున్నాను. దీంట్లో మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తామండి, కారము అదేమి యాడ్ చేయము. అలానే పసుపు కూడా యాడ్ చేయము మనము, ఎందుకంటే పులిహోరకి దీనికి డిఫరెన్స్ ఉండాలి కదా, అందుకని దీంట్లో మనం పసుపు యాడ్ చేయమన్నమాట. ఇది మొత్తం వేగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఇది కూడా మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాదు, నార్మల్ పచ్చి వాసన పోతే సరిపోతుంది. అలానే ఒక పచ్చిమిర్చిని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి చాలా సన్నగా కట్ చేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తినటానికి చాలా బాగుంటుంది పచ్చిమిర్చి టేస్ట్ అనమాట దీంట్లో. అందుకని మ్యాక్సిమం సన్నగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మేము తినము అవాయిడ్ చేస్తామంటే ఎలా కట్ చేసుకుంటారో సైజ్ అనేది మీ చాయిస్. అలానే దీనికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. రైస్లో మనం చాలామంది కొంతమంది ఉప్పు వేసుకొని తింటారు రైస్లో, సో అలాంటి వాళ్ళు చూసి యాడ్ చేసుకోండి. ఒక రోల్ తీసుకొని ఒక 1 ఇంచ్ అల్లము, అలానే 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూను జీలకర్రను యాడ్ చేసి దీన్ని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మన రైస్కి బెస్ట్ ఫ్లేవర్ని దీనివల్లే వస్తుందన్నమాట. అయితే దీన్ని కచ్చా పచ్చగా దంచేసుకొని దీన్ని ఇప్పుడు ఏదైతే తాలింపు మనం వేసుకున్నామో దాంట్లో యాడ్ చేసుకొని జస్ట్ కొద్దిగా ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. లైట్గా పచ్చి వాసన పోతే బాగుంటుంది, మన రైస్కి మంచి ఫ్లేవర్ని తీసుకొస్తుంది అనమాట. ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి.
మీరు అన్నము పులిహోర కాకుండా ఇట్లా ట్రై చేసి ఎలా వచ్చింది, మీకు ఎలా నచ్చిందా లేదా అనేది, మీరు చేసుకున్నారా లేదంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది మా ఇంట్లో మిగిలిపోయిన రైస్ అండి, 2 కప్స్ వరకు ఉంది. మీరు ఫ్రెష్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇది వేస్ట్ అవ్వకోకుండా డిఫరెంట్గా ఇలా చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఎక్కువ ఇష్టంగా తింటారు. అయితే ఈ రైస్ని కూడా దాంట్లో వేసేసుకొని ఈ తాలింపు అలానే సాల్ట్ అంతా దీనికి పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఫ్రై అంటే అన్నం కూడా వేడి పడే వరకు మనం దీన్ని మొత్తం కలిగి పెట్టుకోవాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. మనము పులిహోరలో వేసే తాలింపే దీంట్లో వేస్తాము. కాకపోతే దీంట్లో అదనంగా మనము అల్లము, వెల్లుల్లి అలానే జీలకర్ర కొద్దిగా కచ్చపచ్చగా దంచి వేస్తే మనకి అల్లం కూడా మార్నింగ్ టైంలో మంచి రిఫ్రెష్మెంట్ ఉంటుందండి. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. కొంచెం వీడియో హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం డిలే అయింది. అయినా మీరు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.